హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సీజనల్గా దొరికే ఉసిరికాయతోటి సంవత్సరం పైనే నిల్వ ఉండేలాగా ఉసిరి మెంతికాయని ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఇంకా ఈ చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, ఇంకా ఇతర ఇన్ఫెక్షన్స్ ని తగ్గించే ఉసిరి చారుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఉసిరి మెంతికాయని ఈ విధంగా తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి అన్నంలోకి కలుపుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి రుచిగా ఉండే ఈ ఉసిరి మెంతికాయని తయారు చేయడం కోసం ఒక అర కేజీ ఉసిరికాయల్ని తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా తుడుచుకుని ఎటువంటి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయకి తెల్లటి లైన్స్ ఉంటాయి కదండి, వాటి మీద చాకుతోటి పొడవుగా ఘాట్లు పెట్టుకోవాలి. కప్పులోకి ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని వేడి నీళ్లల్లో ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక పావు గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా చింతపండు వేయడం వలన ఉసిరికాయ గుజ్జుగా ఉండి తినేటప్పుడు అన్నంలో కలుపుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒక చిన్న ప్యాన్లోకి చిక్కటి చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంకా ఆయిల్ ఏమీ వేయనవసరం లేదండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చింతపండు గుజ్జుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలని వేసుకోవాలి. ఇలా ఆవాలు ఎంత తీసుకుంటే దానికి సగం క్వాంటిటీలో మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో మెంతులు ఆవాలు చిటపటం అనే వరకు కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు మాడకుండా చూసుకోవాలండి, లేదంటే పచ్చడి అనేది చేదొస్తుంది. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాసు వేరుశనగ నూనె వేసుకోవాలి. ఊరగాయలకి వేరుశనగ నూనె వేయడం వల్ల ఎక్కువ కాలం మంచి టేస్ట్ తోటి ఉంటాయండి, చాలా బాగుంటాయి. నూనె వేడైన తర్వాత ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని ప్యాన్కి సరిపడినన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయల్ని ఫ్రై చేసుకున్న తర్వాత అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. నూనెని ఇలా స్టవ్ మీద నుంచి దించిన తర్వాత ఒక పావు టీ స్పూను ఇంగువని వేసుకోవాలి. ఇంగువ వేయడం వలన ఊరగాయ మంచి రుచిగా ఉంటుందండి. ఇలా ఊరగాయలు పెట్టుకునేటప్పుడు మనం డైలీ వాడుకునే వేపడాల కారం కాకుండా ఇలా 3 మ్యాంగోస్ కారం లేదంటే మీకు అందుబాటులో ఉన్న ఊరగాయ కారం ఏదైనా వాడితే బాగుంటుందండి. ఎక్కువ కాలం ఊరగాయ అనేది నిలబడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాసు కారం వేసుకోవాలి. ఒక పావు గ్లాసు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవా మెంతి గుండని వేసుకోవాలండి. మెంతి మొదట చేదుగా అనిపిస్తుంది, ఊరగాయ ఊరిన కొలది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక పావు గ్లాస్కి ఒక స్పూను తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపుని వేసుకోవాలండి. చల్లారిన చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. చింతపండుని ఈ విధంగా చిక్కగా ఉడికించుకోవాలి.
అన్నీ చల్లారిన తర్వాత మాత్రమే మనం కారం కలుపుకుంటే కారం అనేది రంగు మారకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుని చల్లారిన తర్వాత నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేడి మీద నూనె వేసినట్లయితే ఊరగాయ రంగు మారుతుందండి. ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొదట ఇలా నీరు నీరుగా ఉంటుందండి. మనం చింతపండు గుజ్జుని వేసాం కాబట్టి ఈ విధంగా చిక్కగా అవుతుంది. అన్నంలోకి కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పైనే నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఉసిరి చారుని తయారు చేయడం చూద్దాము. ఉసిరికాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని గిన్నెలో సగానికి నీళ్ళని తీసుకుని ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూను ధనియాలు జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ బెల్లం, కొద్దిగా చింతపండు వేసుకుని చారుని మరిగించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుని మరుగుతున్న చారులో ఈ పోపుని వేసుకోవాలి. తర్వాత దంచిన వెల్లుల్లి, దంచిన మిరియాలను వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చారుని ఒక బౌల్లోకి తీసుకుని చారు గోరువెచ్చగా అయిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఉసిరి మిశ్రమాన్ని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుంటే ఉసిరి చారు చాలా బాగుంటుందండి. ఈ ఉసిరి చారుని తరచూ తీసుకోవడం వలన ఈ చలికాలంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయండి. Thanks for watching.